హాయ్ అండి, నేను లైనింగ్ అనేది ఎలా జాడిస్తానో ఒక వీడియో పెట్టండి అక్క అన్నారు కదా. ఇప్పుడు ఇది ఫోల్డింగ్స్ మీద ఉంది చూడండి. ఈ ఫోల్డింగ్స్ మీదనే ఇలా వేసేస్తాను. మీరు టిప్ అయితే ఫాలో అవ్వండి. బకెట్ ఇలా ఉందనుకోకండి, ఇది బయట బకెట్ లైనింగ్స్ అవి జాడీయడానికి పెట్టేశాను అనమాట, మొక్కలకి అవి వాటర్ పోయడానికి. ఇది వచ్చేసి ఇలానే వదిలేసేయండి ఒక్క కొంచెం సేపు. మీకు లైనింగ్ అనేది ఎక్కడ కూడా సాగదు, లైనింగ్ అనేది అసలు సాగదు. కొంచెం చివర్లు అన్నది ఖచ్చితంగా కొంచెం అంటే పోతుంది, ఎందుకంటే లైనింగ్ కాటన్ కాబట్టి. కానీ మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలామంది మొత్తం తీసి జాడిస్తారు, సాగిపోతుంది. ఇది చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా ఎంతసేపు ఉంచుతున్నానో కూడా నేను ఇలా ఉంచేసి ఆ తర్వాత మొత్తము ఇలా దగ్గరకు అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మీ ముందే నేను ఇగో ఎలా ఉందో సేమ్. ఇప్పుడు నేను ఏదో ఒక చేత్తో వీడియో పెట్టుకున్నాను కదా అని ఇలా ఒక చేత్తో పెడతలేదు, నేను ఎప్పుడు లైనింగ్స్ అనేవి ఇదే టిప్ ఫాలో అవుతాను. ఇలా ఇలా పిండేసానా, దీన్ని కాసేపు ఇలా వదిలేయండి. ఇప్పుడు దీన్ని ఇలా జస్ట్ ఇలానండి, మొత్తం లోపల అన్నది నానిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మీరు ఏమి చేయకండి, సాగదీయకండి, ఏం చేయకండి. ఇలా ఫోల్డింగ్స్ మీద మాత్రమే ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి కాటన్ లైనింగ్స్ కట్ చేసినప్పుడు. మొత్తాన్ని ఇలా అనడం వల్ల ఏంది అంటే క్లాత్ మొత్తం లోపల సమానంగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఎలా ఉందో ఇలా ఫోల్డింగ్స్ తీసుకుంటూ ఆరేసేయడమేనండి. చాలా సింపుల్గా ఇలా ఆరేయండి. చాలామంది లైనింగ్స్ అనేది ఆరేయడం రాక సాగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంగో ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ తీసాను కదా, జస్ట్ ఇట్లా అనండి. దీన్ని ఇప్పుడు ఎలా ఆరేసేయడమే చూపిస్తా పదండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా విప్పి మిడిల్లో పట్టుకోండి, ఎప్పుడు అటు చివర ఇటు చివర పట్టుకోవద్దు, సాగిపోతుంది లైనింగ్. ఇలా ఆరేసేసుకోండి. ఈ ఫోల్డింగ్ మీద ఆరేసుకోవాలండి, ఎప్పుడైనా సాగిపోకుండా ఉంటుందన్నమాట. మనం కట్ చేసేటప్పుడు కూడా ఇదే ఫోల్డింగ్ కట్ చేస్తాం కదా. ఇప్పుడు చూడండి, ఇలా ఇలా సమానంగా ఆరేసినప్పుడే మీరు సమానంగా చూసుకోండి. ఇప్పుడు మీకు ఆరిన తర్వాత మీరే చూడండి, చూపిస్తాను నేను ఎంత నీట్గా వస్తుంది అనమాట. ఎక్కడా సాగిపోదు క్లాత్ అనేది మీకు. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.